హలో ఫ్రెండ్స్, మామూలుగా వింటర్ సీజన్ వస్తుందంటేనే ఎన్నో రోగాలు కాసుకొని ఉంటాయి కదా. మరి అలాంటి రోగాలు ఎన్ని డబ్బులు దారపోసినా కూడా ఒక్కోసారి మన ఆరోగ్యం అనేది కుదుట పడదు. అలాంటి పరిస్థితుల్లో మనకి ఎన్నో రోగాలు ఉన్నా కూడా హాస్పిటల్ చుట్టూ తిరగకుండా, హాస్పిటల్లో డబ్బులన్నీ దారపోయకుండా చాలా ఫ్రీగా మన ఇంటి చుట్టూ ఆవరణలో, పెరళ్ళలో, ఎక్కువగా విలేజ్లోనైతే ఉంటాయన్నమాట ఇలాంటి ఔషధ మొక్కలు. ఇలాంటి ఔషధ మొక్కల కషాయం కనుక మనం తాగగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మరి అద్భుతమైన ఔషధ మొక్కలు ఎక్కడున్నాయో, దాని బెనిఫిట్స్ ఏంటో, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని అద్భుతమైన ఔషధ మొక్కలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. మా గ్రామంలో ఉన్న దాసరోజు నాగబ్రహ్మచారి, వారి సతీమణి, వారి కుమారులు కూడా ఏ చిన్న చిన్న రోగాలు వచ్చినా కూడా ఇలాంటి అద్భుతమైన ఔషధ కషాయమే ఉపయోగిస్తారు. హాస్పిటల్ మెట్లు తొక్కటం అనేది చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. నాగబ్రహ్మచారి సతీమణి అయిన ఉపేంద్రమ్మ గారి మాటల్లోనే విందాము ఆ అద్భుతమైన ఔషధ మొక్కల ఉపయోగాలు.
ఇది అడ్డసరం అండి. ఇది చాలా మంచిది ఆయుర్వేదంలో. దీనివల్ల మనకు జలుబు, దగ్గు, ఈ అడ్డసరం 4 ఆకులు తీసుకొని ఒక 2 గ్లాసుల నీళ్లు పోసి మసలబెట్టి ఒక సగం అయిన తర్వాత గోరువెచ్చడిది ఉదయం పొద్దున్నే గినక తాగితే ఇలాంటి జలుబు, దగ్గు, ఆయాసము, అన్ని నోట్ల నుంచి రక్తం పడటం అలాంటివి కూడా అన్నీ పోతాయి. ఇది చాలా మంచి ఔషధ మొక్క, దీన్ని వాడుకోండి. ఈ అడ్డసరం గురించి ఒక మహర్షే చెప్పాడు, ఇది ఇంట్లో ఉంటే మీకు భయం ఎందుకని. ఇది చాలా మంచి ఔషధ మొక్క. ఇది చెన్నంగాకండి. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ, ఇది ఆకలి లేని వాళ్లకు మంచి ఆరోగ్యకరమైనది ఈ ఆకు. ఈ ఆకుతోని పచ్చడి చేసుకొని తింటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఆకలి అవుతుంది, మంచిది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
అదేలే. విన్నారు కదా ఫ్రెండ్స్, ఆ మొక్కల యొక్క ఔషధ బెనిఫిట్స్ అనేవి. ఈ చెన్నంగి చెట్టు ఆకుల్ని కారం పొడి కూడా చేసుకోవచ్చు, పచ్చడి పప్పులో కూడా వేసుకోవచ్చు. ఈజీ డైజెషన్ అవడమే కాకుండా పొట్టలో నులి పురుగులు కూడా హరించి వేస్తాయన్నారు. ఈ అడ్డసరం మొక్క అనేది చాలా కొంచెం పెద్ద వృక్షంలాగే ఉంటుంది.
కొన్ని కారణాల వల్ల ఆ మొక్క ఎండిపోవడంతో మళ్ళీ నాటానని అన్నారు ఉపేంద్రమ్మ గారు. వీడియోలో చూపిస్తున్న విధంగా కషాయం రెడీ చేసుకొని రోజు తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు కుదుట పడతాయి. కొంచెం రవ చేదుగా ఉంటుంది. మీకు నచ్చితేనే తాగండి. మనం ఎవరికైనా ఒక విషయం చెప్పేటప్పుడు మనం కూడా తాగి చూపించాలి కదా ఫ్రెండ్స్. నేనైతే తాగాను, కొంచెం రవ చేదుగా ఉంది, నో ప్రాబ్లం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నలుగురు షేర్ చేయండి, ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. Thank you for watching.